అనంతపురం జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన కోటంక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దొంగతనాన్ని పోలీసులు ఐదు రోజుల్లోనే ఛేదించారు. నలుగురు దొంగలు అరెస్టుతో పాటు పదహారు కిలోల వెండి ఆభరణాలు, ఎనిమిది తులాల బంగారు ఆభరణాలతో పాటు పదిహేను వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకట శివారెడ్డి తెలిపారు. గతంలోనూ ఈ నలుగురిపై దొంగతనాల కేసులు ఉన్నట్లు దర్యాప్తులో గుర్తించామన్నారు. కడప జిల్లాకు చెందిన ఆవుల రాము, వెంకటరమణ, శ్రీనివాసులు వీరితో పాటు శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలానికి చెందిన చాకలి పవన్ కుమార్ను అరెస్టు చేశామన్నారు. జల్సాల కోసం అలవాటు పడిన వీరు ఆలయాల్లోనూ దొంగతనాలు చేసేవారని చెప్పారు. కోటంక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ఈవో ఫిర్యాదు మేరకు ఈ కేసును నమోదు చేసి ఐదు రోజుల్లోనే ఛేదించి దొంగలను పట్టుకుంటామని చెప్పారు. వారిని రిమాండ్కు పంపుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఈ కేసును త్వరగా ఛేదించినందుకు గాను గార్లదిన్నె పోలీసులు వారికి కోటంక గ్రామస్తులు శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు.
రాత్రి గార్లదిన్నె మండలం కోటంక గ్రామం సమీపంలో గల గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో చోరీ జరిగింది. ఆలయం యొక్క గేట్ల తాళాలు పగులగొట్టి గుర్తు తెలియనటువంటి దొంగలు దాదాపు పదహారు కేజీల వెండి ఆభరణాలు, ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు, అదేవిధంగా ఆలయంలో అమర్చినటువంటి సీసీ కెమెరాలకు సంబంధించిన హార్డ్ డిస్క్ను దొంగిలించడం జరిగింది. ఆలయ ఈవో ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా రికార్డులను పరిశీలించి ఏ వస్తువులు పోయాయో వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేయడం జరిగింది గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో. కేసు నమోదైన వెంటనే మన జిల్లా ఎస్పీ గౌతమి శాలి మేడం గారు తక్షణమే స్పందించి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయండి, ఈ కేసును ఎట్టి పరిస్థితుల్లో వీలైన త్వరగా ఛేదించాలని చెప్పిన వెంటనే మన సింగనమల సిఐ శ్రీధర్, అదేవిధంగా C C S inspector Ismail, Garladinne S I గౌసుల ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు చాకచక్యంగా బాగా దర్యాప్తు చేసి సాంకేతిక విజ్ఞానం సహాయంతో నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి ముప్పై ఏడు రకాలైనటువంటి వివిధ రకాల వెండి ఆభరణాలు, వాటి విలువ సుమారు పదహారు కేజీల రెండు వందల అరవై ఒక్క గ్రాములు వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నాలుగు బంగారు తాలిబొట్లు, నేరం చేయడానికి ముద్దాయిలు ఉపయోగించినటువంటి రెండు మోటార్ సైకిళ్ళు, తర్వాత నేరం చేయడానికి ఉపయోగించిన iron rod, cutter, cutting plier, అదేవిధంగా ఎవరైనా వస్తే దాడి చేయడానికి సిద్ధంగా పెట్టుకున్నటువంటి క్యాటర్ బాల్, తర్వాత సీసీ కెమెరాల హార్డ్ డిస్క్ను వాళ్ళ వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
కోటంక గ్రామం, మా కోటంక గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ దగ్గర ఈ దొంగతనం జరగడం చాలా బాధాకరము. ఈ విషయమై పోలీసు వారి సహాయం మేము పోలీసు వారికి దృష్టికి తీసుకువెళ్ళి రిపో మామూలుగా ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి పోలీసు వారు డిఎస్పీ సారు, సిఐ సారు అంతా తక్షణమే టెంపుల్ దగ్గరికి వచ్చి అంతా రికవరీ మామూలుగా దొంగతనాన్ని ఐదు రెండు మూడు రోజుల్లో రికవరీ చేయడం జరిగింది. చాలా సంతోషకరం. మా ఊరి మా గ్రామానికి మంచి పేరు సంపా సాధించడం, గుడి టెంపుల్కి కూడా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ నమ్మకంగా నమ్మకం కలిగించారు. చాలా సంతోషం.
శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, కోటంక గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. గత ఇరవయ్యవ తారీఖున మా దేవస్థానంలో దొంగతనం జరిగింది. మరి స్వామివారి ఆభరణాలు, హుండీలో ఉన్నటువంటి నగదు కూడా దొంగిలించబడింది. మరి మా స్వామి యొక్క విశేషమైనటువంటి ఆ యొక్క మహిమ వల్ల స్వామివారు ఆ యొక్క తన ఆభరణాలను పర్యవేక్షించడం కోసము, తీసుకురావడం కోసము ఆయన యొక్క ఆ మహిమని మా మా గాలిదిన్న స్వామి గాలిదిన్న పోలీస్ శాఖ ఎస్ఐ సారు, సిఐ సారు, మరి పోలీస్ శాఖ వారు డిఎస్పి సారు, పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో మరి వారిలో ప్రవేశించి మరి స్వామి యొక్క తన ఆభరణాలను తను అతి తొందరగా శీఘ్రంగా తన స్వస్థలానికి తెచ్చుకున్నారు. మరి మా స్వామి యొక్క మహిమ విశేషమైనటువంటిదని మాకు మరొక్క మారు ఆయన మీద ఉన్నటువంటి నమ్మకాన్ని, మా ప్రగాఢ విశ్వాసాన్ని మరొక్కసారి మా కళ్ళకు కట్టినట్టుగా నిరూపణ చేసినారు. అటువంటి గొప్ప మహిమ కలిగినటువంటి దేవుడు మా గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మరి మా గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వామి యొక్క తరఫున, మా యొక్క కోటంక గ్రామ ప్రజల తరపున, మా దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ తరపున మరి మా ఎస్ఐ సార్ గారికి, సిఐ సార్ గారికి, మరియు పోలీస్ శాఖ వారికి, మా డిఎపి డిఎస్పి సార్ గారికి, పోలీస్ శాఖ వారికి మా విశేషమైనటువంటి ఆ మా గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆ కృపా కటాక్షాలు ఆయనకి ఎల్లవేళలా శాఖ వారికి, ఆ పోలీసు వారికి అనుకరించి వారు నిండు నూరేళ్లు సంతోషంగా సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో, పిల్లా పాపలతో వందేళ్లు వర్ధిల్లాలని మా స్వామివారిని మేము ప్రగాఢంగా పూజ చేస్తూ ఉన్నాము.
గత ఇరవై తారీఖు సాయంత్రము కోటంక గుడిలోకి దొంగలు చొరబడినారు. అందులో రెండు హుండీలు, కొన్ని స్వామివారి ఆభరణాలు దొంగలించినారు. దొంగలించిన తర్వాత మేము పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు వెంటనే డాగ్ డాగ్ స్క్వాడ్ కానీ, ఈ మన క్రైమ్ బ్రాంచ్ నుంచి వీళ్ళు సిసిఎస్ సార్ కానీ, డిఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ, గార్లదిన్నె ఎస్ఐ సార్ గారు వచ్చి తొందరగా రెస్పాండ్ అవ్వడం జరిగింది. వచ్చిన వెంటనే వాళ్ళు మాకు ఎంత భరోసా చెప్పినారంటే, ఇక్కడ కలియుగ దైవము ప్రత్యక్షంగా ఉన్నాడు, మీరేం టెన్షన్ పడద్దని, మేము ఖచ్చితంగా చేజ్ చేసి పట్టుకుంటామన్నారు. అదే నమ్మకంతో మేము స్వామివారి ఆశీస్సులతోటి మాకు డిపార్ట్మెంట్ తరపున మంచి మా ఊరు పేరు ప్రతిష్ట కాక దేవుని దేవుని ఉన్న ఇది అను మన ఒక కటాక్షము వీళ్ళు డిపార్ట్మెంట్ వారు మాకు మంచి హెల్ప్ చేసినారు. సార్ వాళ్ళ వల్ల ఇంత తొందరగా రిక రికవర్ చేయడం జరిగింది. మేము చాలా సంతోషంగా ఉన్నాము. అంతకంటే ముందు మా స్వామి బాగా నమ్మకంగా అందరికీ.